హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో బొమ్మల కొలువు పెట్టుకున్నాము. కానీ ఈ సంవత్సరం ఒక కొత్త థీమ్తో వచ్చాము. మరి ఆ థీమ్ ఏంటో చూద్దామా?
హాయ్ అండి. ఈ సంవత్సరం మా బొమ్మల కొలువు తప్పకుండా చూసి తీరాల్సిందే. ముందుగా మా దేవుళ్ళందరికీ భోగిపళ్ళు పోసాము. ఈరోజు sankranthi కదండి. గొబ్బిళ్ళు, భోగిపళ్ళు, బొమ్మల కొలువు చాలా బాగుంటుంది. ఇదిగో మా బొమ్మల కొలువు దశావతారాలు. దశావతారాల్లో ముందుగా మత్స్యావతారం. సత్యవ్రతుడనే రాజు తపస్సు చేస్తాడు. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చేతిలో చేప వస్తుంది. ఆ చేప చాలా పెద్దదైపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి సకల జీవరాశుల్ని నేను కాపాడుతాను, యుగాంతం అయిపోతుంది కాబట్టి అందరినీ ఒక నావ పైన చేర్చు అని చెప్తాడు. సోమకుడు అనే రాక్షసుడు వేదాలు పట్టుకుపోతుంటే విష్ణుమూర్తి చేప రూపంలో వచ్చి వాడిని చంపి అదిగో సముద్రం పైన నావ మీద సకల జీవరాశుల్ని కాపాడుతాడు. ఇది మత్స్యావతారం. తర్వాత కూర్మావతారం. ఇదిగో క్షీరసాగర మదనం. దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తూ ఉంటే ఇదిగో మందర పర్వతం వాసుకుని తాడుగా చేసుకుని చిలుకుతూ ఉంటారు. విష్ణుమూర్తి కూర్మావతారంతో ఇదిగో మందర పర్వతాన్ని కింద పడిపోకుండా ఆపుతాడు. అప్పుడు ఫస్ట్ విషం వస్తుంది, తర్వాత కామధేనువు, కల్పవృక్షం, అశ్వం, ఐరావతం, అప్సరసలు, చంద్రుడు, లక్ష్మీదేవి, ఆఖరిన అమృతంతో ధన్వంతరి వస్తాడు. అప్పుడు దేవదానవులు నాకంటే నాకు అని కొట్టుకుంటూ ఉంటే విష్ణుమూర్తి మోహిని అవతారంతో అమృతాన్ని ఇటు దేవతల్ని అటు రాక్షసుల్ని నిలబడమని దేవతలందరికీ పనిచేస్తాడు. ఇది కూర్మావతారం. తర్వాత వరాహ అవతారం. వరాహ అవతారంలో హిరణ్యాక్షుడు బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడు. తర్వాత భూమిని అపహరించుకుని పోతూ ఉంటే ఆ హిరణ్యాక్షుడిని తన కోరలతో చంపేసి విష్ణుమూర్తి ఆ భూమిని యథాస్థానంలో ఉంచుతాడు. ఇది వరాహ అవతారం.
తర్వాత నరసింహ అవతారం. నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి వరాలు పొందుతాడు. తర్వాత అతని భార్య అతని భార్యకి నారదుడు విష్ణుమూర్తి గురించి చెప్తూ ఉంటే ఆమె నిద్రపోతూ ఉంటుంది. ప్రహ్లాదుడు కడుపులో ఉండి అన్నీ వింటాడు, హరిభక్తుడు అవుతాడు. ఇదిగో ప్రహ్లాదుడు జన్మించడం, తర్వాత అతడు హరిభక్తుడు అని చెప్పేసి తండ్రి ఏనుగులతో తొక్కించటం, అతన్ని నానా రకాలుగా హింసిస్తూ ఉంటాడు. ఒకరోజు అడుగుతాడు, ఇదిగో ఈ స్తంభంలో ఉన్నాడా నీ హరి అని. ఉన్నాడు అంటే అప్పుడు గదతో దాన్ని కొడితే అప్పుడు హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుడిని విష్ణుమూర్తి నరసింహ అవతారంతో ఈ గడప మీద ఉండి ఒళ్ళో పెట్టుకుని తన చేతి గోళ్లతో చీల్చి చంపేస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. ఇది నరసింహ అవతారం. తర్వాత వామన అవతారం. వామన అవతారం గురించి అందరికీ తెలిసింది కదండి. బలిచక్రవర్తికి ఒక గొప్ప రాజు. ఆ రాజు దగ్గరికి అతని గురువు శుక్రాచార్యుడు. ఇదిగో విష్ణుమూర్తి వామన అవతారంతో వచ్చి మూడు అడుగులు నేల అడుగుతాడు. అతను సరే అంటే ఇదిగో మొదటి అడుగు భూమి పైన వేస్తాడు, రెండో అడుగు ఆకాశం పైన వేస్తాడు, మరి మూడో అడుగు ఎక్కడ వేయను అంటే ఇదిగో తలను చూపిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వామన అవతారంతో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కేస్తాడు. ఇది శుక్రాచార్యుడు అడ్డుకోవడం కోసం చిన్న పురుగు రూపంలో ఈ కమండలం లోపల ఉంటే అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే దర్భతోటి గుచ్చి కన్ను పోగొడతాడు. ఇది వామన అవతారం. తర్వాత పరశురామ అవతారం. జమదగ్ని రేణుకల కుమారుడు పరశురాముడు. ఇదిగో జమదగ్నిని కార్తవీర్యార్జునుడు చంపేస్తాడు. ఆ కోపంతో పరశురాముడు భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి రాజు అనేవాడే లేకుండా అందరినీ చంపేస్తూ ఉంటాడు. ఆ క్రమంలోనే శ్రీరాముడు సీతను వివాహం చేసుకునేటప్పుడు శివుని విల్లు విరిచాడనే కోపంతో పరశురాముడు శ్రీరాముడి దగ్గరికి వస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి అవతారం అని తెలుసుకొని తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇది పరశురామ అవతారం. తర్వాత శ్రీరామ అవతారం.
ఇదిగో దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. కౌశల్య, సుమిత్ర, కైకేయి, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు పుట్టారు. తర్వాత సీతాదేవిని వివాహం చేసుకున్నాడు. తండ్రి మాట జవదాటడు కదండి, అందుకని పితృవాక్య పరిపాలకుడు అడవులకు వెళ్తాడు. అడవిలో సీతాదేవిని రావణాసురుడు ఒక సాధువు రూపంలో వచ్చి భిక్షగా వచ్చినట్టు వచ్చి ఆమెని ఎత్తుకుని వెళ్ళిపోతాడు. ఇదిగో మాయలేడి. అశోకవనంలో సీతాదేవి ఉండగా ఆంజనేయ స్వామి వచ్చి నీకేం భయం లేదమ్మా, శ్రీరాముడు వచ్చాడు అని చెప్తాడు. తర్వాత రామరావణ యుద్ధం, అందులో రావణాసురుని వధించి సీతాదేవిని తీసుకుని అంతఃపురానికి వెళ్తాడు. ఇదిగో శ్రీరామ పట్టాభిషేకం. ఇది కృష్ణావతారం. దేవకి వసుదేవుల్ని కంసుడు కారాగారంలో బంధిస్తాడు. ఎందుకంటే దేవకీదేవి అష్టమ గర్భాన్న పుట్టినవాడు తనను సంహరిస్తాడు అనే భయంతో కారాగారంలో పెడితే కృష్ణుడు జన్మిస్తాడు. అప్పుడు వసుదేవుడు యమునా నదిని దాటి ఇదిగో బుట్టలో పెట్టుకుని పాము చూడండి పడగ పడుతుంది, తీసుకుని వెళ్ళి నందుడు యశోదల ఇంట్లో పెడతాడు. ఇదిగో వెన్న కృష్ణుడు. పెరిగి పెద్దయ్యాక కృష్ణుడు గోపికలతో కోలాటం, రాధాకృష్ణులు. ఇదిగో ఎనిమిది మంది భార్యలతో శ్రీకృష్ణుడు, అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న కృష్ణుడు. చివరిగా నిర్యాణం. చెట్టు చాటున ఉన్నప్పుడు బోయేవాడు పండో పక్షో అనుకుని బాణం వేస్తే శ్రీకృష్ణుడు అవతారం చాలిస్తాడు. ఇది కృష్ణావతారం. తర్వాత బుద్ధావతారం. గౌతమ సిద్ధార్థుడు, అతని ఇల్లు, భార్య, కొడుకు. ఒకసారి పర్యటనకు వెళ్తూ ఉంటే ఇదిగో జబ్బు పడ్డవాళ్ళు, ముసలి వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, వీళ్ళని చూసి విరక్తి చెంది బోధి వృక్షం కింద జ్ఞానోదయాన్ని పొందుతాడు. అందుకే ఇతన్ని గౌతమ బుద్ధుడు అంటారు. ఇది బుద్ధావతారం. తర్వాత కల్కి అవతారం. అంటే కలియుగంలో జరిగే అక్రమాలు, ఇదిగో మర్డర్లు, ఇప్పుడంతా లేడీ విలన్లు కదండి. మానభంగాలు, కోట్లాట్లు, దొంగతనాలు, అరిషడ్వర్గాల్ని అంతం చేయడం కోసం కలిపురుషుడు తెల్లటి గుర్రం మీద ఇదిగో ఖడ్గంతో వస్తాడు. ఇది కల్కి అవతారం. ఇదండి మొత్తం మా దశావతారాలు. ఇది కాకుండా ఇక్కడ కొన్ని చిన్న చిన్న బొమ్మలు పెట్టానండి. ఇదిగో సీతారామ లక్ష్మణులు, ఆంజనేయ స్వామి దేవాలయం. ఇది మా కోడలు చందన పెన్సిల్తో గీసిందండి, పెన్సిల్ ఆర్ట్. ఇవే కాకుండా ఇదిగో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి, ఇది కూడా తనే గీసింది. వినాయకుడు, ఇది కూడా తనే గీసింది. బాగుంది కదండి. ఇది మా బొమ్మల కొలువు. ఈ సంవత్సరం మా థీమ్ దశావతారాలు. వచ్చే సంవత్సరం ఇంకొక మంచి థీమ్తో మీ ముందుకు వస్తాను. Thank you.